అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ పంచాయతీ ఎన్నికలపై కలెక్టర్లకు ఈసీ కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది అనేది మనకు స్పష్టంగా కూడా ఇన్ఫర్మేషన్ అవుతుంది. తెలంగాణ పంచాయతీకి సంబంధించి ఎన్నికలు దాదాపుగా గత సంవత్సరం నుంచి కూడా పెండింగ్లో ఉన్నటువంటి విధానం మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అదేవిధంగా అక్కడ అధికారులలో కూడా అధికారుల పరిపాలన జరుగుతుంది అనేది కూడా గ్రామాలలో అనేది కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే తాజాగా వచ్చేసి ఇప్పుడు ఈసీ కలెక్టర్లకు బిగ్ అప్డేట్ అయితే పంపించేసింది. త్వరలోనే పంచాయతీ మరియు సర్పంచ్ ఎన్నికలు జరగబోతాయి అని కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అది అయితే కలెక్టర్లకి ఇప్పుడు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే పోలింగ్ సిబ్బంది మరియు అదేవిధంగా ఫిబ్రవరిలో నమోదైన రిటర్నింగ్, సహాయ రిటర్నింగ్, ప్రెసిడెంట్ అధికారులను, ఇతర సిబ్బంది వివరాలను మరోసారి పరిశీలించాలని ఈసీ పరిశీలించినట్లయితే తెలుస్తుందన్నమాట. అలాగే రాష్ట్రంలోని జిల్లాలోని రెవెన్యూ డివిజన్, మండల పంచాయతీలలో వార్డు సంఖ్యల ఆధారంగా పూర్తి వివరాలు అందుబాటులో ఉండేలాని కలెక్టర్లకైతే ఈ కీలక ఆదేశాలు జారీ చేసిందనమాట. సో మొత్తానికైతే మనం గమనించుకుంటే మనకు తెలంగాణలో గ్రామాలలో ఎంతో ఎదురు చూస్తున్నటువంటి పంచాయతీ ఎన్నికలకైతే ఇప్పుడు త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడుతుంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. మొదటగా అయితే ఎంపీటీసీ ఎన్నికలు జరపాలి, తర్వాత సర్పంచ్ ఎన్నికలు జరపాలని కూడా ఆలోచనలో ఉన్నట్టయితే మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. సో ఫైనల్గా అబ్జర్వ్ చేస్తే మటుకు ఈరోజు ఈసీ కలెక్టర్కి అయితే ఆదేశాలు జారీ చేయడంతో త్వరలోనే తెలంగాణలో ఎంపీటీసీ మరియు పంచాయతీ ఎన్నికలు జరగబోతాయి అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. సో మరి తెలంగాణ ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. Thank you.